9 ఏళ్ల Kadambari మధ్యతరగతి కుటుంబం నుంచి ఓ జమీందారు ఇంటికి కోడలిగా వస్తుంది. ఆమెకు 10 ఏళ్లు పెద్దవాడైన జ్యోతిరీంద్రనాథ్ ఠాగూర్తో పెళ్లి చేస్తారు. కొత్త ఇంటిలో ఉన్నవాళ్లంతా వయస్సులో తనకంటే పెద్దవాళ్లు కావడంతో Kadambari ఒంటరితనాన్ని అనుభవిస్తుంది. అయితే ఆ ఇంట్లో తన వయస్సు గల రవీంద్రనాథ్ ఠాగూర్ అనే ఒక అబ్బాయి ఉంటాడు. అతనిని అందరూ రవి అని పిలుస్తూ ఉంటారు. అతను కాదంబరికి చాలా దగ్గరయ్యి ఆత్మీయ స్నేహితుడు అవుతాడు. ఇద్దరు కలిసి చదువుకుంటారు, ఆడుకుంటారు, చిన్న చిన్న గొడవలు పడతారు. ఇంట్లో మరో కోడలు జ్ఞాననందిని చదువులో, రూపంలో, గుణంలో పరిపూర్ణ మహిళ. ఆమె తన భర్త జ్యోతిరీంద్రనాథ్తో మంచి ఫ్రెండ్గా ఉంటుంది. ఇద్దరూ సాహిత్యం, షేక్స్పియర్ గురించి గంటల తరబడి మాట్లాడుతారు. కాని వీటి మధ్య చిన్నపిల్ల అయిన కాదంబరికి ఏమీ అర్థం కాదు. ఆమెకు రవి మాత్రమే తన ప్రపంచం. Kadambari భర్త బిజినెస్ పనిలో బిజీగా ఉండడం వల్ల ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం అనేదే లేకుండా పోతుంది. ఆమె తన భర్తను దేవుడిలా చూస్తుంది, కాని అతను మాత్రం ఆమెను పట్టించుకోడు. ఆమె తన అందాన్ని, చక్కదనాన్ని పెంచేందుకు ప్రయత్నించినా అతను ఆమెపై ఆసక్తి చూపడు. ఇకపోతే రవి కవితలు రాస్తూ తనకు తెలియకుండానే Kadambari గురించి కవితల్లో రాయడం మొదలు పెడతాడు. దానితో Kadambari భర్త తన కుటుంబ పరువు కోసం ఆమెను రవి నుంచి దూరం చేసే ప్రయత్నాలు చేస్తాడు. రవిని విదేశాలకు పంపించాలని నిర్ణయిస్తారు. వెళ్లే ముందు Kadambari రవిని తనతో మాట్లాడాలని కోరుతుంది. ఆమెతో ఎమోషనల్గా మాట్లాడిన రవి చివరికి విదేశాలకు వెళ్లిపోతాడు. విదేశాల్లో రవి ఆరోగ్యం క్షీణించడంతో తిరిగి మళ్లీ ఇండియాకు వస్తాడు. మరోవైపు Kadambari భర్త ఆమెను అసలు పట్టించుకోడు. ఇంట్లో ఇతర కుటుంబ సభ్యులు కూడా ఆమెపై ఒత్తిడి తెస్తూ ఆమెను అణగదొక్కేలా ప్రవర్తిస్తారు. ఈ కారణంగా Kadambari క్రమంగా ఒంటరితనాన్ని అనుభవిస్తుంది. ఒకరోజు Kadambari తన భర్త షర్ట్ పాకెట్లో మరో మహిళ రాసిన ప్రెగ్నెన్సీ లెటర్ కనుగొంటుంది. అది చదివిన Kadambari తన జీవితంపై ఆసక్తి కోల్పోతుంది. తన జీవితంలో ప్రేమగా, భార్యగా, తల్లిగా ఏ కోరిక తీరలేదని భావించి చివరికి సూసైడ్ చేసుకుంటుంది. ఇంట్లో వాళ్లు ఆ విషయం బయటికి పొక్కకుండా ఆమె ఆరోగ్య కారణాల వల్ల చనిపోయిందని అందరికీ చెబుతారు. Kadambari మరణాన్ని తట్టుకోలేని రవి ఆమె జ్ఞాపకాలను తలచుకుంటూ ఆమె పేరుతో అనేక కవితలు రాస్తాడు. ఆమె జీవిత కథను Kadambari అనే బుక్ రూపంలో వెలువరిస్తాడు. ఈ విధంగా ఒక నిరంతరిత ప్రేమకథ విషాదాంతం పొందింది.